అందరికీ నమస్కారం. మనకు రోజువారీ అప్పుడప్పుడు వచ్చేటువంటి ప్రాబ్లమ్స్, మనం కంగారు పడిపోయి స్పెషలిస్ట్ దగ్గరికి పరిగెత్తేటువంటి ప్రాబ్లమ్స్, హార్ట్ స్పెషలిస్ట్ కావచ్చు, క్యాన్సర్ స్పెషలిస్ట్ కావచ్చు, లేకపోతే కిడ్నీ స్పెషలిస్ట్ కావచ్చు, వీళ్ళ దగ్గరికి పరిగెత్తకుండానే మనం ఇంట్లోనే థెరపీ ఒకటి చేసుకోవచ్చు. అదేంటో మీకు చెప్తాను నేను. మనకు రోజు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ కనిపిస్తూ ఉంటాయి. ఏంటి లిస్ట్ అవుట్ చేయండి అంటే, మేము ఎక్కడ ఈ ప్రకృతి వైద్య సదస్సు పెట్టినా అక్కడ వచ్చినటువంటి వాళ్ళని అడుగుతాం, రోజువారీ మీరు చూసేటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏంటి అని అడుగుతాం. వాళ్ళు చేసినటువంటి list body pains, headache, joint swellings ఉండడం, ఆకలి కాకపోవడం, నిద్ర పట్టకపోవడం, ఉత్సాహంగా లేకపోవడం, జుట్టు రాలడం, స్కిన్ డ్రై అవుతుంది, అలాగే స్కిన్ మీద పొట్టు లేచిపోతూ ఉంది, పెదాలు పగలడం, నోట్లో పుళ్ళు కావడం, నాలిక మీద పుళ్ళు రావడం, టేస్ట్ తెలియకపోవడం, ఆకలి మందగించడం, మోషన్ ఫ్రీగా కాకపోవడం, మూత్రానికి వెళ్ళాలనిపిస్తుంది కానీ అక్కడికి వెళ్తే మూత్రం సరిగ్గా రాదు, మనకు తెలియకుండా డ్రాప్ ఏమైనా పడిపోతుందని కంగారు ఉండడం, అలాగే గొంతు తడారిపోవడం, కళ్ళల్లో చిన్న చిన్న కురుపుల్లాగా రావడం, స్కిన్ అంతా పేలిపోయినట్టు తయారు కావడం, చెవుల్లో కూడా చిన్న చిన్న కురుపులు రావడం, వాసన తెలియకపోవడం, ఇవి ఇటువంటి ఒక రాసుకుంటూ పోతే ఒక 50 చెప్పారండి. వీటన్నింటికి వదిలేస్తే ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్పెషలిస్ట్ దగ్గర పోతాం. ఇప్పుడు మనకు సరిగ్గా ఆకలి కావట్లేదు, కడుపులో మంట అంటే గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గరికి పోతాం, ఎందుకంటే బెస్ట్ అక్కడికి పోతే వాళ్ళు కరెక్ట్గా చెప్తారు. పోనీ జాయింట్స్ అక్కడక్కడ స్వెల్లింగ్స్ వస్తున్నాయంటే రుమటాలజిస్ట్ అక్కడికి ఆ జాయింట్స్ చూపించుకొని ఎక్స్రేలు తీయించుకొని ట్యాబ్లెట్లు వాడదాం. పోనీ కళ్ళలో చిన్న చిన్న కురుపుల్లాగా ఏమైనా వచ్చాయంటే ఈఎన్టీ స్పెషలిస్ట్, ఆ ట్యాబ్లెట్లు ఆ టానిక్లు. ఓకే, హెయిర్ ఫాల్ ఎక్కువైందంటే డాండ్రఫ్ ఉందేమని మళ్ళీ కాస్మెటాలజిస్ట్ దగ్గరికి వెళ్తాం. నోట్లో పెదాలు పగులుతుంటే మళ్ళీ జనరల్ ఫిజిషియన్, స్కిన్ పగులుతుందంటే స్కిన్ స్పెషలిస్ట్. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఒక్కొక్క డిసీజ్కి ఒక్కొక్క స్పెషలిస్ట్ ఉన్నాడండి, ఒక్కొక్క కంప్లైంట్కి.
మనం తిరగాలంటే ఎంతమంది అయినా ఉంటారు. ఒక్కో కంప్లైంట్కి ఇద్దరు ముగ్గురు స్పెషలిస్టులు కూడా ఉంటారు. కానీ ఈ కంప్లైంట్స్ అన్నీ కూడా రోజు మనం చేసేటువంటి చిన్న చిన్న తప్పుల వల్ల వస్తున్నాయని తెలుసా మీకు? కేవలం మనము ఇంట్లో కూరగాయలు ఎలా వాడాలో అలా వాడకపోవడం వల్ల వస్తున్నాయంటే నమ్ముతారా? 100% వాటి వల్లే వస్తున్నాయి. ఇప్పుడు కూరగాయల్లో మనకు బి కాంప్లెక్స్ విటమిన్స్ ఉంటాయి. బి కాంప్లెక్స్ విటమిన్స్ అన్నవి వాటర్ సాల్యుబుల్ వైటమిన్స్. అంటే నీళ్లు ఎక్కడుంటే అక్కడ ఈ బి కాంప్లెక్స్ విటమిన్స్ కరిగిపోతాయి. నీళ్లుంటే అవి ఉంటాయి, నీళ్లు లేకపోతే అవి పోతాయి. మనం కూరగాయలు తెస్తాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కూరగాయలు తీసుకొని వచ్చి దాన్ని ఇమ్మీడియట్గా మీరు తీసుకురాగానే కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. బయట పెట్టొద్దు. దాని మీద ఎండ పడ్డా, వెలుతురు పడ్డా, మంచి గాలి వీచినా కానీ డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయిందంటే బి కాంప్లెక్స్ పోయినట్టే. మీరు వంట చేద్దాంలే అనే ఉద్దేశంతో ఒక అరగంట ముందు తీసి పెడతారు ఫ్రిడ్జ్లో నుంచి. తప్పు. సేమ్ నేను చెప్పిందే జరుగుతుంది. ఫ్రెష్ వెజిటబుల్స్ మనకు దొరికే తక్కువ సిటీలో. సో బయట సూపర్ మార్కెట్కి వెళ్తాం, వెజిటబుల్స్ తీసుకుంటాం. వెజిటబుల్స్ ఎప్పుడు తెచ్చాయి? అవి డ్రై అయిపోయి ఉంటాయి, బయట పెట్టుంటారు, ఓపెన్ పెట్టుంటారు. ఓపెన్ పెట్టుంటే ఎంతమంది చేతులు పెట్టారో తెలీదు. ప్లస్ దానికి మళ్ళీ పడేది ఆర్టిఫిషియల్ లైట్, గాలి వీస్తూనే ఉంటుంది, డ్రై అయిపోయి ఉంటాయి. వాటిలో ప్రాణం ఉండదు. ప్రాణం లేనిది తీసుకుంటే ఉన్న మన ప్రాణం పోతుంది. అందుకని ఎప్పుడైనా సరే సూపర్ మార్కెట్కి వెళ్ళి ఏదైనా వెజిటబుల్ తీసుకురావాలంటే అవి ఎక్కడైనా సరే క్లోజ్డ్ దాంట్లో కొంచెం అంటే కూలింగ్ ఏరియాలో పెట్టున్నాయి తీసుకోవాలి, కూలింగ్ బాక్స్లో ఉన్నాయి తీసుకోవాలి. అవి కొంతవరకు బెటర్. ఇంటికి తెచ్చిన తర్వాత మీరు ఎప్పుడు వండాలనుకుంటే అప్పుడు తీయండి. సాధ్యమైనంత పెద్ద ముక్కలే కొయ్యాలి, గుర్తుపెట్టుకోండి. నైస్గా ఉంటుంది, చూడ్డానికి బాగుంటుంది, డ్రెస్సింగ్ బాగుంటుంది అనుకుంటే ఉన్న హెల్త్ పోయిన తర్వాత డ్రెస్సింగ్ ఉండి ఏం లాభం అండి? మన డ్రెస్సింగ్ ఊడిపోద్ది దాని డ్రెస్సింగ్ తీస్తే. అందుకని పెద్ద ముక్కలే కొయ్యాలి. ఇప్పుడు పెద్ద ముక్కలకు వస్తే దాంట్లో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ డ్యామేజ్ కాకుండా ఉంటుంది. ముఖ్యంగా పైన తోలు తీయొద్దు వెజిటబుల్స్కి. ఎక్కడ పాసిబిలిటీ ఉంటే అక్కడ తోలుతో పాటే ఉడికించడానికి ట్రై చేయండి. ఆలుగడ్డ తీసుకున్నారనుకోండి, పైన తోలుతో పాటే దాన్ని ఉడికించండి.
కెమికల్స్ ఉంటాయి, పెస్టిసైడ్స్ ఉంటాయి. అంటే దాన్ని ఎలా వదిలించుకోవాలో మనం ఇంతకుముందు వీడియోలో డిస్కస్ చేస్తున్నాం. దాని గురించి మర్చిపోండి, ఇంకెలాగో పెస్టిసైడ్స్ ఉండవు మీ వెజిటబుల్స్లో. కానీ వండేటప్పుడు మాత్రం పై తోలుతోనే చేయండి. కూరలో కలపడానికి బాగోదు సార్ అంటే మీరు ఉడికించేటప్పుడు పైన లేయర్తో ఉడికించి తర్వాత తీయండి. కానీ గుర్తుపెట్టుకోండి, ఆ ఉడికించిన నీళ్లు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు ఉడికించినప్పుడు దాంట్లో ఉన్నటువంటి ఆ బి కాంప్లెక్స్ విటమిన్స్ అంతా నీళ్ళలో వచ్చి ఉంటాయి. అందుకే కూరలు ఉడికించేటప్పుడు సాధ్యమైనంత తక్కువ నీళ్లు పోయాలి. ఆవిరి కాకుండా చూడాలి, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. మూత తీసేసి మీరు ఉడికిస్తే ఆవిరిలో బి కాంప్లెక్స్ హరీమంటాయి. అందుకే దాని మీద మూత పెట్టాలి. మూత పెడితే మీ గ్యాసు సేవ్, మీ బి కాంప్లెక్స్ కూడా సేవే. ఒకవేళ మీరు వంచాల్సి వస్తే ఆ వంచినటువంటి నీళ్ళని మళ్ళీ వాడుకోవాలి. మీరు రసంలో కానీ లేదా సాంబార్లో కానీ వాడుకోవచ్చు. లేదా అదే నీళ్ళలో కొంచెం ఉప్పు, కారం, సాల్ట్, పెప్పర్ లాంటిది వేసుకొని సూప్ లెక్క తాగొచ్చు, నష్టం లేదు. సాధ్యమైనంత వరకు వంచకుండా ఉండడానికి ట్రై చేయండి. దోసకాయ మనం వాడితే పై పొట్టుతో పాటు వాడడానికి చేయండి. దంచినా కానీ కూర చేసినా కానీ పొట్టుతోనే ఉండడానికి ట్రై చేయండి. బీరకాయ తోలు తీసి వాడతాం మనం. తోలు తీస్తే మన తోలు ఊడిపోద్దండి, డెఫినెట్గా స్కిన్ అంతా డ్రై అయిపోద్ది. గుర్తుపెట్టుకోండి, బీరకాయని మీరు ఎంత గీకితే అంత గీకినట్టు మీ స్కిన్ తయారవుద్ది. సో అందుకని ఉన్నటువంటి పై పొట్టు తీయకుండా ఉండడానికి ట్రై చేయండి. ఒకవేళ తీసినా దాన్ని మళ్ళీ పచ్చడి దంచుకోండి. బీరకాయ పొట్టుతో పచ్చడి చేస్తారు, దాన్ని ఖచ్చితంగా మీరు కన్జ్యూమ్ చేయాలి. మేము సజెస్ట్ చేసేది అలాగే ముక్కలు కొట్టి వాడుకోమంటాం. ఖచ్చితంగా తీయాల్సి వచ్చేది ఒక సొరకాయలోనే, ఎందుకంటే అది కొంచెం తిక్కుంటుంది కాబట్టి దాన్ని కూడా సాధ్యమైనంత లేతగా ఉన్నది తీసుకోగలిగితే పైన ఉండేటువంటి పొట్టు అనేది చాలా పలచగా ఉంటుంది, అప్పుడు ఇబ్బంది ఉండదు, ఎక్కువ బి కాంప్లెక్స్ కంటెంట్ అనేది పోదు. ఇంకా దొండకాయలు, క్యాప్సికము ఇటువంటి అన్నీ కూడా ఎలాగో పొట్టు తీయకుండానే మనం వాడతాం. అరటికాయ కూడా పొట్టుతో పాటే వాడాలి, గుర్తుపెట్టుకోండి. అరటికాయ తొక్కు తీసేస్తారు, తీయొద్దు. అరటికాయ తొక్కు తీస్తే చెప్పాను కదా, మీ తొక్కు తీసినట్టే మీ తొక్కు లేచిపోద్ది. అందుకని దాంట్లో ఉన్నటువంటి బి కాంప్లెక్స్ని మనం సేవ్ చేసుకోవడం మీదే మనం ముందు చెప్పుకున్నటువంటి ఈ డిసీజెస్ అంటే కంప్లైంట్స్ అన్నీ కూడా జబ్బులుగా మారకుండా ఉంటాయి. మా సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో చేసేటువంటి కూరగాయలకి సాధ్యమైనంత వరకు చెప్పాను కదా, ఒక సొరకాయకి తప్ప మిగతా అన్నీ కూడా పొట్టుతోనే చేయాలి.
వచ్చిన పేషెంట్ చాలామంది అంటే ఇదేం సార్ పొట్టు తీయలేదు, అసలు హైజీనే మెయింటైన్ చేయలేదంటారు. హైజీన్ హైజీన్ అనుకొని, హైజీన్ అంటే మనకు జబ్బులు రాకుండా చేసేటువంటి ప్రయత్నాన్ని హైజీన్ అంటారు. తోలు తీసేస్తే మనకు జబ్బు వస్తుందంటే అది హైజీన్ ఎక్కడ అవుతుంది? కావలిస్తే చేతులు 10 సార్లు కడుక్కో, అది హైజీన్ అవుతుంది. అంతేగాని కూరగాయలను కడుక్కో 10 సార్లు, అది హైజీన్ కాదు. ఈవెన్ మీరు బియ్యం నీళ్లు పోసి కడిగేటప్పుడు కూడా ఎక్కువ నీళ్ళతో పోయొద్దు, గంజి వార్చొద్దు. ఒకవేళ గంజి వార్చారా దాన్ని మళ్ళీ పట్టుకొని మళ్ళీ సపరేట్గా అంబలి లెక్క తాగండి మీరు, లేదా వాష్ చేయండి దాంట్లోనే. తక్కువ నీళ్ళతోనే ఉడికించడం ట్రై చేయాలి. తక్కువ నీళ్ళతోనే కడగడానికి పప్పులైనా అంతే, ఏవైనా సరే తక్కువ నీళ్లు వాడాలి. అక్కడ కూరలో నుంచి నీళ్లు పోయిందంటే మీ బాడీ ఆవిరైపోయినట్టే లెక్క. కాబట్టి మిత్రులారా, ఇటువంటి చిన్న చిన్న కంప్లైంట్స్ లాంటివి ఏదైనా మీకు తెలిస్తే ముందు బి కాంప్లెక్స్ విటమిన్స్ తగ్గాయేమో, మనము కూరగాయలను బాధ పెట్టుంటాము, అందుకే అవి వచ్చి మనల్ని బాధ పెడుతున్నాయి. బాధకు బాధ విరుగుడు. అందుకని కూరగాయల్ని సంతోషపెడదాం, అప్పుడు మనకు సంతోషం వస్తుంది. ఒక 3 వారాలు ఈ ప్రయత్నం చేయండి. అప్పటికీ కూడా మీకు ఇటువంటి సిమ్టమ్స్ కనిపిస్తే అప్పుడు మీరు డాక్టర్ సహాయం తీసుకోండి. సాధ్యమైనంత వరకు 90-95% కేసుల్లో డాక్టర్ని కలవాల్సిన అవసరమే రాదు. దీని గురించిన ఎటువంటి సందేహాలున్నా మీరు కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి ఫోన్ చేయొచ్చు, అలాగే మెసేజ్ పెట్టొచ్చు. హైదరాబాద్ చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర ఉండేటువంటి మా సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి కూడా వచ్చి మీరు విజిట్ చేయొచ్చు. ప్రకృతి ఆహారం అక్కడ భుజించవచ్చు, కూరగాయలు ఎలా చేస్తున్నారు కూడా అక్కడ చూడొచ్చు, అలాగే మీ సందేహాలు నివృత్తి చేసుకోవచ్చు. మరోసారి మరొక వీడియోతో కలుసుకుందాం. నమస్కారం.